అందరికీ నమస్కారం. Welcome to Lightworkers T V. నీ వ్యక్తిత్వమే నిన్ను శాసిస్తూ ఉంది, ఏ దివ్యత్వము కాదు. నీ వ్యక్తిత్వాన్ని వీడి దివ్యత్వంలోకి ఎలా ప్రవేశించాలో తెలియజేసే రామ్తా విజ్ఞానమే ఈ పుస్తకం Divya Jnanaamrutam. ఈ పుస్తకం రామ్తా అందించిన who are we really అనే గ్రంథానికి అనువాదమే కాదు. రామ్తా జ్ఞానంలోని కొన్ని పదాలను ఎంచుకొని ఆ పదాల ద్వారా రామ్తా భావాలను అర్థం చేసుకొని మనందరికీ అర్థమయ్యేలాగా అందించిన అనువాదం మాత్రమే. మీ ఏకత్వం నిజంగా ఒక్క క్షణం దూరంలోనే, ఓ శ్వాస దూరంలోనే ఉంది. మీ అంతరపు లోతుల్లో దేనితోనూ అన్యంగా ఉండకూడదని ఒక్కసారిగా గట్టిగా మీరు అనుకుంటే చాలు, మళ్ళీ అన్యంగా ఎప్పటికీ మీరు ఉండరు. కేవలం మీ వ్యక్తిత్వపు తీరుతోనే, మీ సంకుచిత సంకల్పంతోనే, మార్పు చెందిన మీ గుర్తింపుతోనే ఆలోచన సర్వస్వంలోంచి మీరు విడివిడిపోయారు. మళ్ళీ ఆ సంకల్ప విస్తృతంలోకి దాని తీరును ఎంచే ప్రయత్నాన్ని విడిచిపెట్టి తిరిగి వచ్చిన తక్షణం మీరు ఎప్పటికీ దారి తప్పిపోరు, దాని నుంచి దూరమైపోరు. అప్పటి నుంచి ఓ జ్యోతిగా మీరు తయారై దివ్యత్వంలోకి పునఃప్రవేశిస్తున్న, తదాత్మ్యం చెందుతున్న వారిలో ఎందరికో మార్గదర్శకులవుతారు మీరు. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని వెంటనే సంప్రదించగలరు. మా phone number nine zero three two five nine six four nine three.